రైట్, సిద్దిపేటలో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
దీన్ని వెనకకు పెడుతున్నారు. మొన్న పోలీసు వాళ్ళు వచ్చింది నా దగ్గరికి, సార్ అన్ని జిల్లాల డిఏలు పడ్డాయి, అన్ని జిల్లాల సరెండర్ లీవులు పడ్డాయి, మన సిద్దిపేట నిజామాబాద్ వాళ్ళు లేదన్నారు. ఫోన్ తీసుకొని గట్టిగా దబాయించిన, ఇస్తారా రమ్మంటారా అన్న, సాయంత్రం కల్లా పడ్డాయి. అంటే ఆ రకంగా తయారు చేసిండ్రు. ఇలా మన చిన్న చూపు చూస్తున్నారు. నేను సిద్దిపేటకు వెటర్నరీ కాలేజ్ శాంక్షన్ చేస్తే దాన్ని క్యాన్సిల్ చేసి కొడంగల్ పట్టుకపోయారు. కొత్తది పెట్టుకో, మా సిద్దిపేట తెచ్చుకపోవాలా? సిద్దిపేటలో నేను రెసిడెన్షియల్ మహిళా డిగ్రీ కాలేజ్కు పదిహేడు కోట్లు శాంక్షన్ చేస్తే దాన్ని క్యాన్సిల్ చేసిర్రు, దాన్ని మెట్పల్లికి ఎత్తుకపీకిర్రు. అంటే ఈ రకంగా మన రంగనాయక సాగర్లో నేను ఒక అద్భుతమైన టూరిజం ప్రాజెక్ట్ వంద కోట్ల రూపాయలతో శాంక్షన్ చేయిస్తే మీరు పోతే ఆ పిల్లలు కనబడతాయి, నీళ్ళల్లో పైకి లేచి కనబడతాయి. ఆ వంద కోట్లలో ఇరవై కోట్ల పని అయింది, ఆ ఎనభై కోట్లను క్యాన్సిల్ చేసి ఎత్తుకపీకింది. కోమటి చెరువు పక్కకెళ్ళి మీరు పోతుంటే శిల్పారామం కట్టిన అక్కడ అది బాగానే పని అయింది, దాన్ని బంద్ చేసిండ్రు, దాన్ని మహబూబ్నగర్కి ఎత్తుకపోయింది. ఇది ఎక్కడ అన్యాయం? కొత్త ఇయ్యకపోతే ఇయ్యకపోతుంది. మా ప్రభుత్వం శాంక్షన్ చేసి సగం పనులైన పనులు కూడా అటు శిల్పారామం ఆపిండ్రు, ఇటు రంగనాయక సాగర్ ఆపిండ్రు, అటు వెటర్నరీ కాలేజ్ ఎత్తుకపోయిండ్రు, ఇటు మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ ఎత్తుకపోయిండ్రు. అడుగడుగునా అన్యాయం చేసే విధంగా మరి కక్షపూరితంగా వ్యవహరిస్తా ఉన్నారు. సరే, దానికి తగిన మూల్యం చెల్లించుకుంటారు తప్పకుండా. ప్రజలు తెలివైన వాళ్ళు, ఇట్లా చేస్తే ప్రజలు సహించరు. నువ్వు ఉన్న వాటిని ఎత్తుకపోతే ఎట్లా? కొత్త ఏంటి ఇస్తావా ఇయ్యవా దాని సంగతి తర్వాత. ఉన్న పథకాలు, నడుస్తున్న పథకాలు, సగం జరిగిన పనులను కూడా ఎత్తుకపోయి ఇవాళ సిద్దిపేట అంటే ఒక కక్షతో వ్యవహరిస్తా ఉన్నారు. ఇవాళ సిద్దిపేట ఎందుకు కక్ష? తెలంగాణ ఉద్యమానికి గుండెకాయలాగా సిద్దిపేట పనిచేసింది, తెలంగాణ ఉద్యమానికి జీవం పోసింది సిద్దిపేట. కేసీఆర్ ను గెలిపించి నువ్వు కొట్లాడు తెలంగాణ కోసమని నిలబెట్టినందుకు ఆ సిద్దిపేట మీద మీరు పగబడతారా? సిద్దిపేటలో ఆమన్ దీక్షా శిబిరం పాత బస్టాండ్ దగ్గర అసలు దీక్షల కూర్చొని పౌరుడే లేడు సిద్దిపేటలో. ప్రతి ఒక్కరూ దీక్ష చేసిండ్రు, డాక్టర్లు, లాయర్లు, ఉద్యోగులు, ఇంజనీర్లు, మహిళలు, రైతులు అందరూ దీక్ష చేసిండ్రు. అంటే తెలంగాణకు పట్టుబట్టి పోరాడినందుకు ఇవాళ మా మీద పగబడతారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. సో ఈ రకంగా వాళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. బట్ నేను ఇడిచిపెట్టను. సరే, కొత్త కొత్తగా ఏడాదని ఆగినా అవసరమైతే ఎటువంటి పోరాటమైనా చేస్తాం, సిద్దిపేట హక్కులు కాపాడతాం, సిద్దిపేటకు న్యాయబద్ధంగా జరగాల్సిన అభివృద్ధిని సాధించి తీర్థమని చెప్పి కూడా మనవి చేస్తూ, ఈనాడు సన్మానం పొందబోతున్నటువంటి ఉద్యోగులు అందరికీ, పదవీ విరమణ పొందినటువంటి విశ్రాంత ఉద్యోగులకు నా హృదయపూర్వక మనస్పూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు.